Asia Cup twenty twenty ఫైవ్లో పాకిస్తాన్పై టీమిండియా మెమొరబుల్ విక్టరీ సాధించింది. పాక్కి అడుగు అడుగునా చుక్కలు చూపించింది. మొత్తం మ్యాచ్లో కనీసం ఒక్క క్షణం కూడా పాక్ గెలిచేలా కనిపించలేదంటే టీమిండియా ఎంత డామినెన్స్ చూపించిందో అర్థం చేసుకోండి. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న పాకిస్తాన్ స్కోర్ బోర్డుపై రెండు వందల స్కోర్ పెట్టి టీమిండియాని స్పిన్తో కట్టడి చేద్దామని ప్లాన్ వేసింది. కానీ పాక్ ఆశలపై రెండో బంతికే సైమ్ అయూబ్ని డకౌట్ చేసిన పాండ్యా నీళ్లు చల్లాడు. ఆ నెక్స్ట్ ఓవర్లో బుమ్రా కూడా హ్యారిస్ని అవుట్ చేసి పాక్కి ఊహించని షాక్ ఇచ్చాడు. మిగిలిన పని Axar Patel, Kuldeep Yadav చెరో రెండు వికెట్లు తీసి కానిచ్చేశారు. ఓ టైంలో పాక్ టీం కనీసం వంద పరుగులు కూడా దాటదనిపించింది. అయితే చివర్లో షాహీన్ అఫ్రిది వరుస బౌండరీలతో ముప్పై మూడు రన్స్ చేయడంతో ఇరవై ఓవర్లకి పాక్ కష్టపడి తొమ్మిది వికెట్లకి నూట ఇరవై ఏడు రన్స్ చేయగలిగింది. ఇక చేజింగ్లో అభిషేక్ తొలి బంతి నుంచే పాక్ బౌలర్ల దుమ్ము దులిపాడు. అయితే పది రన్స్ మాత్రమే చేసి గిల్ నిరాశపరిచాడు. అభిషేక్ అవుట్ అయిన తర్వాత తిలక్ వర్మతో కలిసి కెప్టెన్ Surya Kumar Yadav ఇంకో వికెట్ పడకుండా కాపాడుకుంటూ స్లోగా ఇన్నింగ్స్ బిల్డ్ చేశాడు. తిలక్ అవుట్ అయిన తర్వాత గేర్ మార్చిన స్కై బౌండరీలతో రెచ్చిపోయాడు. అంతేకాదు చివర్లో సిక్స్ కొట్టి మ్యాచ్ ముగించాడు. స్కై దెబ్బకి టీమిండియా పదిహేను పాయింట్ మూడు ఓవర్లలోనే మూడు వికెట్ల నష్టానికి నూట ముప్పై ఒక్క పరుగులు చేసి బంపర్ విక్టరీ దక్కించుకుంది. ఈ విజయంతో టీమిండియా పాయింట్స్ టేబుల్లో టాప్ ప్లేస్కి చేరుకుంది. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే మ్యాచ్ ముగిసిన తరువాత ఇండియా పాక్ ప్లేయర్లు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకోలేదు. విన్నింగ్ షాట్ కంప్లీట్ కాగానే సూర్య, శివమ్ దూబే పెవిలియన్ వైపు నడుచుకుంటూ వెళ్ళిపోయారు. మరి టీమిండియా విన్పై అండ్ షేక్ హ్యాండ్ ఇచ్చుకోకుండా రెండు టీంలు వెళ్ళిపోవడంపై మీ ఒపీనియన్ కామెంట్ చేసి చెప్పండి.